Hi friends, good morning. ఈరోజు లేచేసరికి లేట్ అయింది. నిన్న ఎండలో తిరిగినందుకు అలసటగా ఉంది, అందుకే లేట్ అయింది. ఇంకా ముఖం కూడా కడగలేదు. లేచేలోగు మమ్మీ ముగ్గేసింది, బట్టలు పిండింది, పని అంతా కంప్లీట్ చేసింది. నేను ఇంకా ముఖం కడగలేదు ఫ్రెండ్స్, కడగాలి. మమ్మీ వారానికి సంబంధించిన రాశి ఫలాలు రోజు చూస్తుంది ఫ్రెండ్స్. అదేంటో మమ్మీకి అదో అలవాటు, రోజు చూడడం. అదైతే కంపల్సరీ చూస్తుంది మర్చిపోకుండా. నేను నల్లేస్తా అంటే వాటర్ పడతాను ఫ్రెండ్స్. మమ్మీ చూడడం కంప్లీట్ అయింది, ఇక ముఖం కడుక్కుంటుంది. ఇప్పుడే ముఖం కడుక్కుని వచ్చాను ఫ్రెండ్స్. మమ్మీ చాయ్ పెడుతుంది. వీళ్ళ పనంతా నువ్వు వేసుకున్నావా అమ్మ? నన్ను లేపితే అయిపోవా?
లేవలేగాను.
లేపుతా కదా నువ్వు, లేపలే.
పోనీ పడుకున్నావు కదా అనుకున్నా.
వారఫలాలు వినడం అయిపోయిందా? ఎందుకు మమ్మీ రోజు ఎప్పటికి వింటావు నువ్వు?
చూడాలి.
అది చూస్తే ఏమొస్తుంది?
ఏమొస్తుంది? అన్నం తింటే ఏమొస్తుంది?
అయిపోయిందా చూడడం? ఏం చెప్పింది ఇవాళ మరి?
ఏ వారాలు ఎలా ఉంటుంది, ఏ రాశి వాళ్ళకని చెప్తారు. ఏముంది మళ్ళీ?
అవి నేను తెలుసుకుంటాం.
జ్ఞానం పెరుగుతుంది.
తెలుసుకొని ఏం చేస్తావు?
ఏం చేస్తారు? అన్నం తింటే ఏం చేస్తారు?
చూడండి ఫ్రెండ్స్, ఓంకారం ప్రోగ్రామ్ చూస్తుంది. 9 అయ్యాక చూస్తుంది, ఎంత చెప్పినా అయినది. టైం 12 అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడే లంచ్ చేసి చింతపండు ఉల్లార పోస్తున్నాను. నిన్న షాపింగ్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాం. ఎండ బాగా కొడుతుంది అని ఉల్లార పోసినాం. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్, బయటికి ఎవరు వెళ్ళకండి. మాకైతే ఎండ చాలా బాగుంది. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరూ ఇంట్లోనే ఉండి జాగ్రత్తగా ఉండాలి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసారు కదా, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.